హాయ్ అండి, welcome back to sharadasudha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజైతే నేను కిచెన్ డీప్ క్లీన్ చేస్తున్నానండి. ఈ గిన్నెలన్నీ బయట వేసుకొని రుద్దుకొని అన్నీ బోర్లిస్తున్నాను అనమాట. న్యూ ఇయర్ వస్తుంది కదా, దానికోసమని గిన్నెలన్నీ క్లీన్ చేశాను. మొత్తం ఒక్కదాన్నే చేశానండి, ఇంకొకళ్ళు ఉంటే బాగుండు అనిపించింది. లేరు కదా, లేనప్పుడు ఏం చేస్తాం, ఒక్కళ్ళే చేసుకోవాలి తప్పదు. నేనైతే దీనికి సంబంధించి ఫుల్ వీడియో కూడా తీశానండి. మీకు ఏమైనా నచ్చితే కనుక ఫుల్ వీడియో కూడా చూడండి, నేను ఇదంతా ఎలా క్లీన్ చేసుకున్నాను అనేసి. అంత క్లీనింగ్ అయిపోయినాక సామాన్ అంతా అయితే సదురుకుంటున్నానండి. ఇక్కడ మొత్తం గిన్నెలు అన్నేసి సదిరేసాను. సదిరిందంతా చూపించలేదు, లాస్ట్కి అయితే చూపిస్తానండి. ఇవైతే ఉప్పు కారం అవన్నీ కూడా ఒక పేపర్లలో వేసుకొని అన్నీ మళ్ళీ డబ్బాలు కూడా అన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ వేస్తున్నానండి అన్నిటిలో. ఒకసారి అయితే నేను రూమ్ ఎలా చదురుకున్నాను అనేది చూడండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.